మరి ఈరోజు మన మాజీ ఎమ్మెల్యే గారు మరి పెట్ల ఉమాశంకర్ గణేష్ గారు ఇక్కడ ఏడు వందల ముప్పై ఏడులో రోడ్డు వేశారు. ఈ రోడ్డు చూడడానికి వస్తే ఈ రోడ్డుకి ఎప్పుడో తరతరాల నుంచి ఉండిపోయిన రోడ్డు జరిగింది. దీనికి హర్షం వ్యక్తం చేసి ఈ ప్రజానీకానికి అందరికీ మద్దతుగా నిలుస్తారని చెప్పి వచ్చారనే భావంతో మేము అనుకున్నాం. ఇక్కడికి వచ్చాక అర్థమైంది మాకు కూడా, అసలు ఈ రోడ్డు ఎందుకు వేశారు, ఫారెస్ట్లో వేశారా, రెవెన్యూలో వేశారా, పూర్తిగా అవగాహన తెలుసుకోకుండా అవగాహన రహిత్యంగా ఇక మీడియాతో మాట్లాడడం ఈ ప్రజలందరినీ కూడా ఒక రకంగా ఆందోళన గురి చేసిన గురి చేస్తుందని చెప్పి మేము భావిస్తున్నాం. ఈ రోడ్డు ఎప్పుడో పంతొమ్మిది వందల అరవై ఏడుకి ముందే సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు అడుగుల బాట రెవెన్యూలో బడి ఉంది, అలాగే కొంత ఫారెస్ట్లో బడి కూడా ఉంది. ఏదైతే పైన ఇది బండ్లు బండ్లు బాట ద్వారా ఇక్కడ ఉన్న రైతాంగం ఇంచుమించుగా పదిహేడు గ్రామాలు డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా ముప్పై గ్రామాలు, ఇక పక్కనున్న మండలాలు, ఇవన్నిటి తాలూకా రవాణా పండించిన పంట తొమ్మిది వేల ఎకరాల్లో పండించిన పంట ఆవులు, గేదెలు, మేకలు అన్నీ యలమంచిలి, తుని, నక్కపల్లి, అచ్యుతాపురం సంతకు తీసుకొని పోయి అమ్ముకొని మళ్ళీ తిరిగి ఈ రైత ఇంటికి చేరుకున్నారు. సులభమైన మార్గం ఏడున్నర కిలోమీటర్లు ఎరకనపాలెం నుంచి పెదపల్లి వరకు కూడా. ఇలాంటి రోజు తరతరాలుగా అవ్వని రోడ్డు ఈవేళ స్వచ్ఛందంగా రైతులు ముందుకు వచ్చి ప్రతి సంవత్సరం కూడా శ్రమదానంతో చేసుకునేవారు. ఈవేళ అదేవిధంగా రైతులే చేసుకున్న విషయాన్ని ఈ మీడియా ద్వారా మీకు తెలియపరుస్తున్నాం. ఇది ఫారెస్ట్ వాళ్ళు కేసు పెట్టారు, ఫారెస్ట్ వాళ్ళు బళ్ళు ఆపారు, దౌర్జన్యంగా తీసుకెళ్ళిన విషయాన్ని చాలా అబద్ధం అండి. ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఇది మా ఫారెస్ట్ భూమి అని చెప్పి అన్నారు, ఫారెస్ట్ రెవెన్యూ వాళ్ళు వచ్చి ఇది రెవెన్యూ భూమి అని అన్నారు. రేంజర్ గారు ఎవరైతే ఆ అటవీ అధికారులు ఉన్నారో ఇద్దరు కూర్చొని వాళ్ళ రికార్డులు పరిశీలించిన తర్వాత కంబైన్డ్ సర్వేకి మేమందరం కోరాం రైతులుగా కూడా. కంబైన్డ్ సర్వేకి కోరడం వల్ల ఒక రోజు కూడా ఇక్కడ ఉన్న పని చేయకుండా ఆఫ్ చేయడం కూడా జరిగింది. మరి వాళ్ళ కంబైన్డ్ సర్వేకి ఈవేళకి కూడా రాలేదు, వాళ్ళకున్న రికార్డ్స్ కూడా పట్టుకొని రమ్మని చెప్పి కూడా చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు మీడియా పరంగా మేము ఒకటే, ఎందుకంటే ఆధారాలు లేకుండా ఏ మాట మాట అన్నా అది అబద్ధమే అవుతుంది. ఎందుకంటే ఎవరి మాట అన్నా రికార్డే మాట్లాడగలగాలి. రికార్డు మాట్లాడినప్పుడు రికార్డుని ఎవడం మార్చలేము కూడా. ఈవేళ మనం మన ద్వారా ఈ రికార్డ్ ఇది పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరంలో పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరంలో ఇది ఫారెస్టోల్ మ్యాప్ సార్. ఈ మ్యాప్ ఫారెస్టోల్ మ్యాప్ ఫారెస్టోల్ మ్యాప్ ఏదైతే ఉందో
ఇది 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 ఇది
ఇది పెదపల్లి, ఇది ఎరకనపాలెం.
ఎరకనపాలెం.
ఎరకనపాలెం నుంచి పెదపల్లి వరకు రోడ్డు గీసింది సార్. ఈవేళ ఇదేది మనం గీసింది కదా సార్, పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరంలో రోడ్డు ఇలా గీసింది. ఇది ఇక్కడ గెజెట్ కూడా అయింది సార్, ఇక్కడ గెజెట్ కూడా అయింది. ఈ రోడ్డుని తరతరాలుగా వేయాలని చెప్పి అనేక రకమైన విజ్ఞప్తులు కూడా మనం తెలియజేస్తాం. ఈ రోడ్డు కొంతవరకు రెవెన్యూ భూమిలో ఉంది సార్. రెవెన్యూ భూమిలో ఏడు వందల ముప్పై ఏడు ఏదైతే ఉందో ఆ ఏడు వందల ముప్పై ఏడు వరకే మాత్రమే వీళ్ళు చేయడం కూడా జరిగింది. మరి ఇంత ఈ క్లియర్గా ఉన్న రికార్డుని పరిశీలించుకుంటా ఇక్కడ ఉన్న ప్రాంతం యొక్క రైతాంగాన్ని ఇబ్బంది పెట్టడం కోసమే ఎమ్మెల్యే గారు ఇక్కడ పర్యటన కనిపిస్తుంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో పుట్టినవాడైతే, ఇక్కడ అవసరాలు ఉన్నవాడైతే ఇలాంటి మాట్లాడు. ఎక్కడో బాపిరాజు కొత్తపల్లిలో పుట్టి ఒక ఎమ్మెల్యే పదవి కోసం నర్సీపట్నం నియోజకవర్గం వచ్చి ఇక్కడ రోడ్డు కోసం రాజకీయం చేస్తున్నారంటే ఇక్కడ ప్రజా వాళ్ళందరూ కూడా చాలా ఆవేదన చెందుతూనే ఉన్నారు ఈ విషయానికి. రెండోది, ఇది మా దగ్గర అనేక రకమైన ప్రూఫ్లు ఉన్నాయి.
ఇది అందులో ఉంది సార్.
ఎస్ఎఫ్ఏ కాపీ ప్రకారం చూసుకుంటే
అది అది అది
ఇదండి, ఇది ఏడు వందల ముప్పై ఏడు పదహారు వందల ఏడు ఎకరాలు సార్. పదహారు వందల ఏడు ఎకరాల్లో ఏదైతే ఫారెస్ట్ వాళ్ళకి అప్పచెప్పింది డెబ్బై రెండు ఎకరాలు మాత్రమే, డెబ్బై రెండు ఎకరాలు మాత్రమే అప్పచెప్పారు. ఇంకా అది కూడా సబ్డీన్ అవ్వలేదు, ఆన్ ప్రాసెస్ ఉంది. మిగతా పదిహేను వందల ఎకరాల చిలుకు కూడా రెవెన్యూ ఆధీనంలో ఉంది, రెవెన్యూ కంట్రోల్లో ఉంది. ఇది ఎస్ఎఫ్ఏ ఈవేళ మనం తయారు చేసిన కాదు, పంతొమ్మిది వందల యాభై ఆరులో తయారు చేసిన మ్యాప్ సార్ ఇది. ఇది ఈ మ్యాప్. మరి ఆ రోజు నుండి ఈనాడు ఈ రోజు వరకు కూడా ఇక్కడున్న రైతాంగం మొత్తం కూడా వాళ్ళ కష్టార్థంతో మొక్కలు పెంచుకొని ఈవేళ చేసుకుంటూ ఉన్నారు. ఈవేళ రెవెన్యూ వాళ్ళు ఏమో వాళ్ళు సర్వే చేసి వాళ్ళందరికీ హక్కు కల్పించడం లేకపోతే ఏది చేయాలని చెప్పి కూడా వాళ్ళు చూస్తున్నారు.
అడంగులు
దాన్ని మేము అందరం కూడా అంద అందరూ రైతాంగం కూడా ముందు కొలవండి, ఎవరి ల్యాండ్ ఎంత ఉందో తెలిస్తే తర్వాత మమ్మల్ని అందరూ గ్రామ సభ పెట్టి మనకు తాలూకు డిమాండ్స్ కూడా రెవెన్యూ వారు పరిష్కారం చేస్తామని కదా మేము అందరం కూడా కొలడం కోసం కూడా సహకరించిన విషయాన్ని మీ మీడియా ద్వారా తెలియజేస్తాం. ఇది ట్వంటీ టూలో అడంగల్లో ఉన్న కాపీ సార్.
అడంగులు అడంగులు
రెండోది, ఇది ఫారెస్ట్ ల్యాండ్ కాదు అనడానికి మా దగ్గర ఇంకొక ఆధారం ఉంది సార్.
ఇది
ఇది రేంజర్ ఆఫీసర్ ఒక ఎంఆర్ఓ గారికి రాసిన లెటర్ సార్. ఎప్పుడు అంటే
ఇరవై మూడు
పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై రెండో సంవత్సరం. అప్పుడు స్థానికంగా అప్పుడు అప్పుడు ఈయనే అండి ఎమ్మెల్యే గారు. ఈయన ఎమ్మెల్యే గారు ఉన్న టైంలోనే మా వాళ్ళపైన ఎంక్రోచ్మెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కేసు నమోదు చేశారు సార్. నమోదు చేసి అనకాపల్లిలో కోర్టుకి బెయిల్ అక్కడ పెడితే అనకాపల్లి కోర్టు వారు మీకున్న రికార్డులు ఏం చెప్పి ఫారెస్ట్ అటవీ అధికారులను అడిగితే అటవీ అధికారుల వారు మాకున్న రికార్డుని ఇది అన్ని ప్రొడ్యూస్ చేశారు సార్. ప్రొడ్యూస్ చేస్తే ఏం చెప్పిందంటే కోర్టు ఇది రెవెన్యూ ల్యాండ్ కాబట్టి ఫారెస్ట్ యాక్ట్ అప్లికబుల్ అవుతుందని చెప్పి ప్రత్యక్షంగా కోర్టు చెప్పింది సార్.
ఇది ఇదే
కోర్టు చెప్పింది. ఇది వీళ్ళ మీద కట్టిన ఎఫ్ఐఆర్ సార్. వీళ్ళ మీద ఎవరైతే కొట్టారో కేసు కట్టారో ఫారెస్ట్ వాళ్ళు ఎఫ్ఐఆర్ సార్. ఎఫ్ఐఆర్ని కొట్టేయడం కూడా జరిగింది సార్. అది రెండు వేల ఇరవై రెండులో జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళ పైన కేసు కట్టారు సార్.
కేసు ఇదిగో.
ఇదంతా రెవెన్యూ ల్యాండ్ అని చెప్పి ఈ ఫారెస్ట్ వాళ్ళే స్వయాన్ని కోర్టుకి అప్పచెప్పారు సార్. ఇంత వెరీ క్లియర్గా ఉంది సార్. ఇదంతా ఇక్కడ రైతాంగం వేసుకున్న
అంటే ఇప్పుడు ఆయన ఏంటంటాడంటే ఇది ఏ నిధులతో వేస్తున్నారో, కలెక్టర్ గారికి ఇచ్చిన సెపరేట్ నిధులా అన్నది ఏంటన్నది అడుగుతారు. రోడ్డు వేయొద్దని అనట్లేదు, కానీ ఆ రోడ్డు వేసింది ఏదైతే ఉందో అది చట్టబద్ధంగా అందరికీ ఆమోదయోగ్యంగా వేయండి అని అంటున్నారు.
ఈ రోడ్డు అనేది ఈవేళకి ఈవేళ లేదు సార్, మొదటి నుంచి ఉంది. రైతులు మొత్తం స్వచ్ఛందంగా వేసుకున్నారు సార్. రైతాంగానికి చాలా నియరెస్ట్ ప్లేస్ కాబట్టి రైతాంగం అందరూ పంట పట్టుకెళ్ళిపోవడం, రైతులే శ్రమదానంతో రైతులు అందరూ కలిసికట్ట కలిపి రోడ్డు అనేది చేయాలని చెప్పి ఎప్పటి నుంచో ఉంది. ఆల్రెడీ ఈ రోడ్డు ఇంకా ముందుకెళ్తే కనిపిస్తుంది సార్, వెరీ క్లియర్గా. కొంచెం లోపలికి వెళ్తాను, ఒక దగ్గరికి వెళ్తేనే ఇంచుమించుగా ఇరవై నుంచి ఇరవై ఐదు అడుగుల బాట ఉంది సార్. బండ్లు వెళ్ళిపోయాయి సార్. ఆ బాటను రైతాంగమే రైతులే స్వయాన వేసుకోవడం కూడా జరిగింది సార్.
అంటే ప్రభుత్వం కాకుండా రైతులు స్వచ్ఛందంగా.
ఇక్కడే రైతులు స్వచ్ఛందంగా వేసుకున్నారు సార్ ఏదైతే ఉందో ఆ ల్యాండ్ని.
ఇది ట్వంటీ ట్వెల్వ్ సార్. ఇప్పటికైనా సరే గణేష్ గారిని మేము కోరేది సార్, ఈ ప్రాంతానికి మీరు అభివృద్ధి సహకరించండి కానీ మీకు రాజకీయాలు ఉంటే వేరే చేయండి కానీ సార్, దీనికోసం అవగాహన లేకుండా మాట్లాడడం చాలా బాధాకరం అని చెప్పి సందర్భంగా మీడియా మిత్రులకు అందరూ కూడా తెలియజేస్తున్నాం.